వీలైతే తగలెట్టండి, లేదంటే పడేయండి. తండ్రి మృతి సమాచారంపై కన్న కూతురి తీరు. మానవత్వంతో అంత్యక్రియలు నిర్వహించిన పోలీసులు. బెంగుళూరు, ఆగస్టు 28, 2023. బిడ్డలు పుట్టినప్పుడు తండ్రి ఎంతగా మురిసిపోయుంటాడు? వారిని పెంచి పెద్ద చేసేందుకు ఎంతగా శ్రమించి ఉంటాడు? అలాంటి తండ్రి పట్ల ఉన్నత స్థాయికి ఎదిగిన బిడ్డలే నిర్దయగా వ్యవహరించారు. చివరి రోజుల్లో దుర్భర జీవితం గడిపిన ఆయన ఆసుపత్రిలో కన్నుమూశారు. ఈ విషయాన్ని విదేశాల్లో స్థిరపడ్డ కూతురికి తెలియజేస్తే కుంచిత్ కూడా బాధపడలేదు సరికదా, వీలైతే తగలబెట్టండి, లేదంటే పడేయండి అని కర్కశంగా మాట్లాడింది. ఆమె మాటలు విన్న పోలీసులు నిర్ఘాంతపోయారు. చివరికి అన్నీ తామే అయి అంత్యక్రియలు నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రంలోని బెళగావి జిల్లా చిక్కోడి ప్రాంతంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. పూణేకి చెందిన మూల్చంద్ శర్మ అనే రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి ఇటీవల పక్షవాతం బారిన పడ్డాడు. ఆయనను ఓ వ్యక్తి ఆసుపత్రిలో చేర్పించాడు. చికిత్స తర్వాత ఆసుపత్రికి సమీపంలోని శవనేది అనే లాడ్జీలో ఉంచాడు. అక్కడ మూల్చంద్ మరింత అస్వస్థతకు లోనయ్యాడు. లాడ్జీ మేనేజర్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మూల్చంద్ తన కుమారుడు ఆఫ్రికాలో, కూతురు కెనడాలో ఉన్నారని వారి ఫోన్ నంబర్లు పోలీసులకు ఇచ్చారు. కానీ వారు అందుబాటులోకి రాలేదు. ఈలోగా పరిస్థితి విషమించి మూల్చంద్ శర్మ శనివారం చనిపోయాడు. ఎట్టకేలకు కుమార్తె ఆదివారం ఫోన్లో పోలీసులకు అందుబాటులోకి వచ్చింది. తండ్రి మరణ వార్తను పోలీసులు తెలియజేయగా ఆమె కఠినంగా మాట్లాడింది. అవునా, ఒకప్పుడు అతను నాకు తండ్రి. అతడిని చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకెళ్లమని మేము చెప్పామా? వీలైతే తగలబెట్టండి, లేదంటే ఎక్కడైనా పడేయండి అని నిర్దయగా మాట్లాడింది. ఆదివారం రాత్రి పోలీసులే మూల్చంద్ శర్మకి అంత్యక్రియలను పూర్తి చేశారు.